అమ్మో! రవ్వ లడ్డులా మాకొద్దు బాబు, రాళ్ళలా ఉంటాయి. అసలు చేసినాక గంట తర్వాతనే ఇవి రాళ్ళలా ఉంటాయని చాలామందికి అనిపిస్తుంది. అది అసలు నిజమైన అభిప్రాయమే. కానీ ఒక్కసారి ఈ ప్రాసెస్లో కనుక మీరు రవ్వ లడ్డు చేశారంటే సుతిమెత్తని రవ్వ లడ్డూలు మీ సొంతం. మీరు ఇక ఆ మాటని మర్చిపోతారు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల ఉప్మా రవ్వ వేసుకోవాలి. అలాగే అందులోనే 2 కప్పుల పాలు, కాచి చల్లార్చిన పాలేనండి, పోసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 కప్పుల ఉప్మా రవ్వకి 1 కప్పు పంచదార, 5-6 యాలకులు వేసి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా అవి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు 15 నిమిషాల్లో రవ్వ పాలల్లో మంచిగా నానిపోయిందండి. దాన్ని అలా పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ని వేసి దోరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో పాలల్లో నానిన ఈ రవ్వ మిశ్రమాన్ని కూడా బాగా వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. మొత్తం పాలల్లో రవ్వ నాని ఉంది కాబట్టి పచ్చి వాసన అంతా పోయి మంచిగా పొడి పొడిలాడ అయ్యే వరకు బాగా ఇలా వేపుకోవాలండి. కాస్త టైమే పడుతుందండి. నాకైతే 15 నుండి 20 నిమిషాల టైం పట్టింది. కానీ మనం కొత్త తరహాలో సుతిమెత్తని రవ్వ లడ్డూలు తినాలంటే ఈ ప్రాసెస్ తప్పకుండా చేయాల్సిందే. ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత దించేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడరు వేసేసుకొని అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. స్మూత్గా బ్యాటర్ ఇలా అయిపోతుంది. తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టేసుకోండి. ఇవి 10 డేస్ వరకు కూడా సుతిమెత్తగా ఉంటాయి. అసలు 10 డేస్ వరకు ఎక్కడ ఆగుతాయండి, 2 డేస్లోనే కంప్లీట్ అయిపోతాయి. అంత బాగుంటుందండి సాఫ్టీ రవ్వ లడ్డు. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.